స్వరూప సరాగాలకి స్వాగతం. ఈరోజు స్వరూప సరాగాల్లో బాలుగారు పాడిన అత్యంత మధురమైన పాట విధాత తలపున ప్రభవించినది అనాది జీవన వేదం. ఓ ప్రాణనాడులకు స్పందన నొసగిన ఆది ప్రణవనాదం. ఓ కనుల కొలనులో ప్రతిబింబించిన విశ్వరూప విన్యాసం. ఎద కనుమలలో ప్రతిధ్వంచిన విరించి పంచి గానం. ఆ సరసస్వర సురచరీ గమనమో సామవేద సారమిది నే పాడిన జీవన గీతం ఈ గీతం. విరించినై విరచించి తిని ఈ కవనం, విపంచినై వినిపించి తిని ఈ గీతం. లాస్ట్లో చాలా నా ఉచ్ఛ్వాసం కవనం, నా నిశ్వాసం గానం, నా ఉచ్ఛ్వాసం కవనం, నా నిశ్వాసం గానం. సరసస్వర సురచరీ గమనమో సామవేద సారమిది నే పాడిన జీవన గీతం ఈ గీతం. విరించినై విరచించి తిని ఈ కవనం, విపంచినై వినిపించి తిని ఈ గీతం. ఈరోజు స్వరూప సరాగాల్లో వంట వార్పులు ఏమీ లేకుండా నేను ఆయన పుట్టినరోజు కాబట్టి ఆయన గురించి కొన్ని మాటలు, నేను ఆయన గురించి అనుకునే మాటలు, నాకు ఆయన మీద ఉన్న అభిమానం ఏంటి అనేది నేను చెప్పాలని అనుకుంటున్నాను.
అసలు ఈ ఛానల్ స్టార్ట్ చేసింది కూడా నేను Swarupa Saragalu అని ఎందుకు పెట్టాను అంటే, నాకు సంగీతం అంటే చాలా ఇష్టం, చాలా అంటే చాలా ఇష్టం. అలాగే మన కూచిపూడి అని కానీ ఏదైనా కళలంటే చాలా ఇష్టపడతాను నేను. దీనికి ఒక చిన్న కథ చెప్పాలి అంటే నా గురించి, నేను చిన్నప్పుడు ఏలూరులో పెరుగుతున్నప్పుడు, చిన్నప్పుడు నా చాలా చిన్నప్పుడు నాకు చెప్తున్న అమ్మ అమ్మ చెప్పిన మాటల్లో, చిన్నప్పుడు పక్కింటి వాళ్ళ ఇంట్లో రేడియో పెడితే ఆ రేడియో పాటల కోసం అని చెప్పి నేను చిన్నప్పుడు వెళ్ళిపోయి వాళ్ళ ఇంట్లో పాటలు వినేదాన్నంట. ఎక్కడ పాట వస్తే అక్కడికి వెళ్ళిపోయేదాన్నంట. సో అప్పటికప్పుడు నాన్నగారు చాలా ఇష్టపడుతుంది పాటలు అని చెప్పి అప్పుడు అంతగా, అప్పుడు మనకంతా మంత్లీ శాలరీసేనే కదా, సో జీతంలో కొద్దిగా డబ్బులు చూసుకుని అప్పటికప్పుడు నాన్నగారు రేడియో కొనుక్కొచ్చారంట, బుష్ రేడియో. సో ఆ రేడియో మా ఇంట్లో చాలా సంవత్సరాలు ఉండేది. సో ఆ రేడియో చూసినప్పుడల్లా, అమ్మ చెప్తున్న మాటలు వింటున్నప్పుడల్లా ఆ రేడియో చూసుకుని నేను చాలా మురిసిపోయేదాన్ని, నాన్నగారు నా కోసం రేడియో కొనుక్కొచ్చారు అని. ఎందుకు ఇదంతా చెప్తున్నాను అంటే, అసలు ఈ సరాగాలు స్టార్ట్ చేసింది కూడా నేను బాలుగారి మీద అభిమానం. ఆయన మీద అభిమానం నాకు చాలా అంటే చాలా అభిమానం. దానికి రుజువు ఏంటి అంటే ఏమీ లేదు, రుజువు అయితే చూపించలేము. కానీ నాకు అనిపిస్తుంది చాలాసార్లు, నాకు తెలిసి నేనే అత్యంత అభిమాని ప్రపంచంలో అని అనిపిస్తుంది. ఆయన అంటే నేను ఆయన్ని టూ థౌజండ్ ఫోర్లో ఫస్ట్ టైం కలిశాను. కానీ నేను వెళ్ళి ఆయనతో మాట్లాడలేదు. ఆయనతో మాట్లాడాలి మాట్లాడే ఛాన్స్ ఉన్నది, పక్కన ఉండి కూడా నేను మాట్లాడలేదు. ఎందుకంటే నాకు ఆయన్ని ఆ దగ్గరగా చూసేసేటప్పటికి అది నేను తట్టుకోలేకపోయాను. ఆయన్ని నిజమేనా ఇది నిజమేనా అని. అప్పుడు పాడుతా తీయగా హైదరాబాద్లో సారథి స్టూడియోస్లో జరుగుతూ ఉంటే నేను వెళ్ళాను. యాక్చువల్లీ నేను, మా అమ్మగారు, అక్క, అలాగే మా ఆంటీ, క్లోజ్ క్లోజ్ ఆంటీ అందరం కలిసి వెళ్ళాము. బయట చాలా పెద్ద వర్షం పడుతుందండి. నేను ఆ వర్షం అంటే అదే కుండపోత వర్షం పడుతుంది. నిజంగా చెప్పాలంటే మనం ఏదైనా పని మొదలు పెడితే మనకి వర్షం పడితే శుభసూచకం అంటారు కదా, నాకు నిజంగానే అనిపించింది. ఎంత పెద్ద వర్షం పడుతుందంటే ఆయన మీద నా అభిమానం కూడా వర్షం అంత అభిమానం. ఎంత పిచ్చో నాకు తెలీదు. ఈ ఈ వీడియో నేను ఈ వాయిస్ రికార్డ్ చేస్తున్నా కూడా నాకు నేను చాలా ఎమోషనల్ అవుతున్నా, బట్ చాలా కంట్రోల్ ఉన్నా. కానీ ఆయనకి దగ్గరగా ఉండి కూడా నేను మాట్లాడలేదు అంటే మాట్లాడలేదు. కానీ ఆయన మీద నేను చాలా హోప్స్ పెట్టుకున్నాను. ఆయన ఎప్పటికైనా అమెరికాలో కలవాలి అని అనుకున్నాను. కానీ అనుకోకుండా ఏదో అయిపోయింది అట్లాగా.
బయట చాలా పెద్ద వర్షం పడుతుంది. అలాగే ఒక పక్కన నా అభిమాన గాయకుడు బాలుగారి గురించి పాడు మాట్లాడుతూ ఉంటే నేను డీవియేట్ అయిపోతున్నా. లోపల చాలా ఎమోషన్స్ అవి కంట్రోల్ చేసుకుంటూ నేను మాట్లాడాలని మాట్లాడుతున్నా. నేను ఎందుకు రేడియో గురించి చెప్పాను అంటే, చిన్నప్పుడు ఆ పాటలు అనేది నాకు అంత అభిమానం, అంత పిచ్చి ఉంటుందని నేను నాకు తెలియదు కదా. నేను నాకు ఆ సంగీతం ఎక్కడ విన విన్నా సరే, ఎక్కడ నుంచి మ్యూజిక్ వచ్చినా కానీ నా చెవులన్నీ సంగీతం మీదకి వెళ్ళిపోతాయి. అక్కడికి ఎంత ఇంపార్టెంట్ విషయం అయినా చెప్పనివ్వండి, ఎవరు ఏదేమైనా మాట్లాడనివ్వండి, నా చెవులు మాత్రం సంగీతం మీదకి వెళ్ళిపోతాయి. అది ఎవరు పాడినా సరే. ఇంకా అత్యంత మధురమైన గొంతు అయితే బాలుగారిది. ఆయన గొంతు వింటూ ఉంటే నేనైతే నేను ముందుగా చెప్పినట్టు నేను ప్రపంచంలో ఆయనని అభిమానించే అభిమానుల్లో నేనే మొట్టమొదట ఉంటానేమో అనుకుంటా. అలా అని ఆయన ఎప్పుడు పుట్టారు, ఏ రోజు ఇదయ్యారు, అవన్నీ నాకు గుర్తుండవు. కానీ ఆయన పాడిన పాటల్లో నాకు ఆయన ఎక్కడ సంగీతంలో అంటే సంగీతం అలా అని నీకు సంగీతం వచ్చా అంటే ఏదో చిన్నప్పుడు చిన్నగా నేర్చుకున్నాను కానీ నాకేమీ అంత తెలియదు. కానీ ఆయన పాడిన పాటల్లో ఆ మధురం అనేది ఏదైతే ఉంటుందో ఆ మధురాన్ని అంతటినీ నేను ఆస్వాదించగలిగిన అభిమానిని. ఆయన పాడిన పాటలు ఎన్నో వేల పాటల్లో మనం విన్న పాటల్లో, సినిమాల్లో విన్న పాటలన్నీ మళ్ళీ ఆయన స్వరాభిషేకం అని చెప్పి చాలా సా చాలా పాటలు పాడారు స్వరాభిషేకం ఈనాడులో. కానీ నేను చాలా పాటలు మరి నన్ను కూర్చోబెట్టి నువ్వు ఆ పాటల్లో ఈయన వీళ్ళు ఎలా పాడారని నన్ను అడిగితే నేను చెప్పగలను. ఒరిజినల్గా ఆయన పాడిన పాటలు మళ్ళీ ఆయనే చాలాసార్లు మార్చేసి పాడిన పాటలు నేను డిఫరెన్స్ అయితే చెప్పగలను. నేను అది టీవీలో రన్ అవుతున్నా కూడా నేను చెప్పగలను, ఇక్కడ మార్చేసావు, నువ్వు మార్చేసావు అని నాకు నేను మాట్లాడుకుంటుంటాను ఆయనతో. ఈ ఛానల్ని నేను ఆల్మోస్ట్ ఒక త్రీ ఇయర్స్ నుంచి యూట్యూబ్లోకి యూట్యూబ్లో రావాలి అని నేను చాలాసార్లు అనుకున్నా కూడా నేను రాలేకపోయాను. సో ఎప్పుడైతే ఈ ఛానల్ స్టార్ట్ చేస్తున్నానో నేను మాట్లాడేది అంత పాటల గురించి, అలాగే లిరిక్స్ గురించి మాట్లాడాలని అనుకున్నాను. కానీ డైరెక్ట్గా అంత పెద్ద ఎవరెస్ట్ కొండని పట్టుకుని నేను కనీసం టచ్ చేయాలంటే అంత ఈజీ అయిన విషయం కాదు అని, అంటే మనం చాలా అనుకుంటాం కానీ రియాలిటీలోకి వచ్చిన తర్వాత మనకి అంత పెద్ద సెలబ్రిటీని టచ్ చేయడం అంటే అంత మాటలు కాదు. నేను ఆయన గురించి మాట్లాడాలి అని అనుకున్నప్పుడు నేను రాసుకున్నాను కొన్ని మాటలు. రాసుకుని కూడా నేను ధైర్యం చేయలేదు. ఎందుకంటే నా అత్యంత సన్నిహితులైన నా ఫ్రెండు అది నువ్వు టచ్ చేయాలంటే అంత ఈజీ కాదు అని నాకు గైడ్ చేసినా కూడా నేను ఆ ధైర్యం చేయలేకపోయాను. చేయాలంటే చాలా సాహసం అని ముందుగా నాకు తెలియలేదు. కానీ స్టార్ట్ చేసిన తర్వాత నేను స్క్రిప్ట్ రాసుకుని చెప్దామని అనుకున్నా కూడా నేను చేయలేకపోయాను. తర్వాత నాకు నెమ్మదిగా అర్థమైంది ఏంటంటే అంత ఈజీ కాదు బాలుబాబుని మనం టచ్ చేయాలంటే, ఆయన గురించి చెప్పాలి అంటే చాలా బ్యాక్గ్రౌండ్ ఉండాలి. ఆ బ్యాక్గ్రౌండ్ కూడా ఏంటంటే అసలు ఎలాగ మాట్లాడాలి, మనకేమీ తెలియదు కదా ఒక స్టేజ్ మీద మాట్లాడడం, ఏమీ రావు. రాని నాకు నేను మాట్లాడేయాలంటే ఎలా, అంత ఈజీనా? అంత పెద్ద ఎవరెస్ట్ కొండ, పాటల ఎవరెస్ట్ కొండని ముట్టుకోవడమే నాలాంటి సామాన్యురాలికి అంత ఈజీ కాదు కదా. అందుకనే నేను వంట వార్పులతో మొదలుపెట్టి కాస్త గరిటె తిప్పుతూ తాలింపులు వేస్తూ కొన్ని వీడియోలు చేసి, ఆ వీడియోలు చేస్తూనే చిన్న చిన్న పాటలు పాడుతూ నేను మొదలుపెట్టాను. కానీ కొద్దిగా ధైర్యం వచ్చింది ఇప్పుడు. ఓకే, పర్వాలేదు, నేను పాడగలను, నాకు వచ్చి రాని గాత్రంతో గా పాటలు వచ్చి కానీ వాయిస్ అనేది మనం కొద్దిగా భయపడతాం కదా, కొద్దిగా పాడగా పాడగా నా గొంతు కూడా కొద్దిగా సానపట్టి కొద్దిగా పర్వాలేదు, నాకు కూడా సాటిస్ఫాక్షన్ ఇస్తుంది, ఓకేలే పర్వాలేదు. ఒక చిన్న చిన్న గుళిక లాంటిదాన్ని నేను ఎవరెస్ట్ పక్కన. ఆ గుళికని చిన్న చిన్న గుళికలు వేసుకుంటూ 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 నెమ్మదిగా ఒక ఆయనని పై వరకు అయితే వెళ్ళలేను కానీ ట్రై అయితే మాత్రం చేయగలను అనే ధైర్యం అయితే నాకు వచ్చింది. సో అందుకనే ఇప్పుడు ఈరోజు ఆయన పుట్టినరోజు కాబట్టి నేను కొన్ని మాటలు ఆయన గురించి, నా అభిమానం ఏంటి, ఆయన పాడిన పాటల్లో కొన్ని, అన్నీ పాడలేను కానీ అన్నీ చెప్పలేను కానీ కొన్ని అయితే నేను నా ప్రయత్నం నేను చేస్తాను. ఆయన గొంతుతో ఏమాత్రము పొంతనలేని నా పిచ్చి గొంతుతో నాకు ఆయన మీద ఉన్న అభిమానాన్ని నేను చెప్పాలి నా మాటల్లో అని నేను చెప్పాలని అనుకుంటున్నాను. నేను ఆయనతో నేను మాట్లాడే మాటలు కూడా నేను ఆయనతో ఎలా మాట్లాడతాను, ఆయన నా ఎదురుగా ఉంటే ఎలా మాట్లాడతాను. మనం అంటే పెద్ద పెద్ద హీరోలు కానీ పెద్ద పెద్ద సెలబ్రిటీస్ని మనం మాట్లాడుకున్నా కానీ ఎదురుగా మనం మీరు మీరు అంటాం కానీ వెనక నిజంగా మాట్లాడాలి అంటే మనం బహువచనం కాదు, మామూలుగానే మాట్లాడతాం కదా, నేను అట్లానే బాలు గారిని బాలుబాబు అనుకుంటాను, చాలా అనుకుంటాను ఆయన్ని. అవి కొద్దిగా చెప్పాలి అంటే మళ్ళీ ఏమన్నా కాపీ రైట్స్ అలాగే ఇంకేమన్నా వస్తాయేమో అట్లాంటి మాటలు మళ్ళీ అని కొద్దిగా ఒరిజినాలిటీని కాకుండా మామూలుగా మాట్లాడడానికి ట్రై చేస్తాను. మళ్ళీ ఇంకొక చిన్న అంటే అంటే చిన్న చిన్న వీడియో క్లిప్స్ లాగా పెడదామని అనుకుంటున్నాను. ఎందుకంటే అంత పెద్ద ఎవరెస్ట్ గురించి మాట్లాడడం అంటే పది నిమిషాల్లోనూ ఐదు నిమిషాల్లో అయిపోయేది కాదు.